ప్రస్తుతం క్రెడిట్ కార్డులతోనే అన్ని రకాల ట్రాన్సాక్షన్లు చేసేస్తున్నారు అయితే కొన్ని కేటగిరీలకు చెందిన ట్రాన్సాక్షన్లపై అదనపు ఛార్జీలు పడే అవకాశం ఉందని క్రెడిట్ కార్డు యూజర్లు గుర్తుంచుకోవాలి ఐడిఎఫ్సి బ్యాంకులు తమ క్రెడిట్ కార్డు వినియోగదారులకు షాక్ ఇచ్చేందుకు సిద్ధమయ్యాయి యుటిలిటీ ట్రాన్సాక్షన్లపై సర్ తీసుకొచ్చాయి అంటే టెలిఫోన్ బిల్ విద్యుత్ బిల్ గ్యాస్ వాటర్ ఇంటర్నెట్ సర్వీసెస్ కేబుల్ సర్వీసెస్ వంటి బిల్స్ చెల్లించినట్లయితే వాటిపై అదనంగా సర్ విధించనున్నాయి ఈ సర్ఛార్జీలు మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమల్లోకి వస్తాయని బ్యాంకులు తెలిపాయి మరోవైపు గత కొన్ని నెలలుగా చూసుకుంటే చాలా బ్యాంకులు తమ క్రెడిట్ కార్డు యూజర్లకు పలు బెనిఫిట్స్ ను తొలగించాయి ప్రధానంగా యూటిలిటీ బిల్స్ ఇన్షూరెన్స్ రెండు పేమెంట్లపై వచ్చే రివార్డు పాయింట్లలో కోత పెట్టడం లేదా పూర్తిగా తొలగించడం వంటివి చేపట్టాయి ఇటీవలి కాలంలో యాక్సిస్ బ్యాంక్ తన క్రెడిట్ కార్డుల ప్రయోజనాలను భారీగా తగ్గించేస్తుంది ఈ క్రమంలోనే ఇతర బ్యాంకులు కార్డు జారీ కంపెనీలు సైతం తమ క్రెడిట్ కార్డుల ప్రయోజనాలను సవరిస్తున్నాయి యస్ బ్యాంక్ క్రెడిట్ యూజర్లు యుటిలిటీ బిల్ పేమెంట్స్ చేసినప్పుడు వారి బిల్ అమౌంట్ పదిహేను వేల రూపాయలు దాటిన క్రమంలో ఒక శాతం సర్ఛార్జ్ ప్లస్ జీఎస్టీ అదనంగా చెల్లించాల్సి వస్తుంది అయితే యస్ బ్యాంక్ ప్రైవేట్ క్రెడిట్ కార్డుకు ఈ యుటిలిటీ సర్ఛార్జ్ అనేది వర్తించదు అలాగే మీ క్రెడిట్ కార్డుతో చేసే యుటిలిటీ అంటే గ్యాస్ ఎలక్ట్రిసిటీ ఇంటర్నెట్ వాటర్ బిల్స్ మొత్తం పదిహేను వేల రూపాయలు అంతకన్నా తక్కువగా ఉంటే ఎలాంటి సర్ఛార్జీలు కట్టకర్లేదు ఒకవేళ ఈ లిమిట్ దాటితే మాత్రం ఒక శాతం సర్చార్జ్ శాతం జిఎస్టి కట్టాల్సి వస్తుంది ఇక ఐడిఎఫ్సి బ్యాంక్ విషయానికి వస్తే యూటిలిటీ బిల్స్ ఇరవై వేల రూపాయలు దాటిన సమయంలో ఒక శాతం సర్చార్జ్ ప్లస్ జీఎస్టీ పడుతుంది అలాగే ఫస్ట్ ప్రైవేట్ క్రెడిట్ కార్డ్ ఎల్ఐసి క్లాసిక్ క్రెడిట్ కార్డ్ ఎల్ఐసి సెలెక్ట్ క్రెడిట్ కార్డులకు ఈ సర్ఛార్జ్ వర్తించదని తెలిపింది ఆయా క్రెడిట్ కార్డులు కాకుండా మిగతా కార్డులు వినియోగిస్తున్న వారు యూటిలిటీ బిల్ పేమెంట్స్ చేసేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది ఇరవై వేలు దాటితే ఒక శాతం సర్చార్జ్ ఆపై పద్దెనిమిది శాతం జీఎస్టీ కట్టాల్సి వస్తుంది